నమస్కారం అండి. ముఖ్యంగా యావత్ ప్రపంచ మానవాళికి అందరికి కూడా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఉమామహేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉన్నామండి. శైవక్షేత్రం ఇది. ఈ యొక్క శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో నరసింహస్వామి భక్త ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం అనేటువంటిది ముఖ్యమైనటువంటి ఈ యొక్క క్షేత్రము. స్వామివారి యొక్క టెంపుల్ కూడా ఉంది. దాంట్లో భాగంగానే ఇక్కడ ఉమామహేశ్వర స్వామి టెంపుల్ కూడా ఇక్కడ ఉందండి. శివాలయం అంటారు కదిరిలో, అందరికి సుపరిచితమైనటువంటిది. ఈరోజు ఏదైతే మహాశివరాత్రి పర్వదినాన యావత్ హిందూ ప్రజలందరూ కూడా ఈ యొక్క స్వామివారిని శైవక్షేత్రాల్లో ముఖ్యంగా మనం ఒకసారి చూస్తే కాళహస్తి కావచ్చు, అరుణాచలం కావచ్చు, శ్రీశైలం కావచ్చు, వివిధ క్షేత్రాల్లో శైవక్షేత్రాలు ఉంటారు. శైవక్షేత్రాల్లో అందరూ కూడా ఉదయం నుండి రాత్రి కూడా ఈరోజు నైట్ అంతా జాగారం అనేటువంటిది చేస్తారు. జాగారం చేసిన తర్వాత రేపు సాయంకాలం సంధ్యవేళ చంద్రుని చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉపవాస దీక్ష విరమించి ఉపవాసం ఉంటారు. అలాగే భజనలు, అనేక కార్యక్రమాలన్నీ కూడా ఈ శివరాత్రి మహోత్సవం, ఈ శివరాత్రి పరమదినాన ఈ యొక్క ఏర్పాట్లు చేస్తారు. దాంట్లో భాగంగా మన కదిరి ప్రాంతంలో కూడా తిమ్మమ్మ మర్రిమాను, అలాగే శ్రీమద్ కదిరి లక్ష్మీ స్వామి స్వామి టెంపుల్లో కూడా అంగరంగ వైభవంగా స్వామివారిని ముస్తాబు చేసినటువంటి పరిస్థితులు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఉమామహేశ్వర స్వామి టెంపుల్ శివాలయంలో శివాలయం స్వామివారి ధూపదీప కైంకర్యాలన్నీ ముగించుకొని, అలాగే స్వామివారి యొక్క కళ్యాణోత్సవం కూడా ఉమామహేశ్వర్ల మా మా కళ్యాణోత్సవం కూడా రాత్రి ఈ యొక్క కళ్యాణోత్సవం అనేటువంటిది కూడా జరుపుతారు. దాంట్లో భాగంగా ఇక్కడ మనం చూస్తున్నాము చాలా ఈ శైవక్షేత్రాలు ఉదయం నుండి చాలా రద్దీగా ఉంది. అలాగే ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన చాలామంది ఆ యొక్క ఈశ్వరుని కొలిచేటువంటి ఆ విలవెల్పుగా కొలిచేటువంటి వ్యక్తులందరూ కూడా ఉపవాస దీక్ష కూడా ఉంటారు. రేపు సాయంకాలం వరకు అంటే ఈరోజు రాత్రి అంతా కూడా జాగారం చేసేటువంటి ఆనవాయితీ అనేటువంటి ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఉమామహేశ్వర టెంపుల్, కదిరి, సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్.